ఇది చీనికాయ రైతు పరిస్థితి. ఈ రోజు చీనికాయ రేట్ అమ్ముడు పోయేది ఎంత అంటే 6,000 నుంచి 12,000 రూపాయలకు అమ్ముతోంది.
మన ఆయంలో 45,000 పోయినాయి సార్.
ఇది ఈ రేటు.
ఇప్పుడు 45,000 పులివెందులోనే పోయినాయి.
ఇదే మన హయాంలో ఎంత పోయినాయి? 70,000, 1,00,000 రూపాయలు పోయింది.
70,000, 1,00,000 రూపాయలు.
మినిమం రేటు 30,000 నుంచి 1,00,000 రూపాయల దాకా. మినిమం రేటు 30,000 నుంచి 1,00,000 రూపాయలకు అమ్మినది వైఎస్ఆర్సీపీ రెజీమ్లో అయితే ఇప్పుడు 6,000 నుంచి 12,000 కూడా కొనే నాతుడు లేడు.
పులివెందుల్లోనే బ్రహ్మాండంగా అమ్మినాం.
మన దీంట్లో కూడా మళ్ళా సూట్ అని, మళ్ళా సూట్ అని, మళ్ళా
మళ్ళా 2 టన్నులు సార్.
డబల్ సూట్.
సార్ 10 టన్నులకు మనోడు ఈ పక్క అవతల పక్క వెళ్ళు.
2.5 టన్నులు 10కి 2.5 టన్ను సూటు, మళ్ళీ 10కి 2.5 టన్ను సూటు, మళ్ళీ ఇచ్చేది 6,000 నుంచి 12,000.
సార్ లేదు కదా.
ఆ ఇచ్చే 6,000 నుంచి 12,000లో మళ్ళీ 10కి 2.5 టన్ను సూటు అంటే కమిషను.
సరే సార్,
అంటే అదే వైఎస్ఆర్సీపీ హయాంలో మినిమం 30,000 నుంచి 1,00,000 రూపాయల దాకా అమ్ముడు పోయిన పరిస్థితి బత్తాయి.
అంటే డ్యామేజ్ ఉంటుందని వాళ్ళు
ఇది చీనికాయ. దీని పరిస్థితి చూస్తే వైఎస్ఆర్సీపీ హయాంలో మినిమం దీనికి సంబంధించినంత వరకు 4,000 నుంచి 12,000, 4,000 నుంచి 12,000 క్వింటాల్కి అమ్ముడు పోతే, 4,000 నుంచి 4,000 నుంచి 12,000 రూపాయలు క్వింటాల్కి అమ్ముడు పోతే, ఈరోజు పరిస్థితి రైతుకు క్వింటాల్కు ఎంత అమ్ముతున్నారు?
12,000 వరకు 12,000 కూడా సార్. అవును సార్. 800, 600, 800.
గ్రేడ్ బాగుంటే 600 నుంచి 800 అంట.
అవును సార్.
గ్రేడ్ బాగలేకపోతే యావరేజ్కి 300 నుంచి స్టార్ట్ అవుతా ఉందంట.
300.
అవును సార్.
అంటే యావరేజ్ 400 రూపాయలు 500 రూపాయలు కూడా గిట్టుబాటు రావడం లేదు రైతుకి. ఇది ఈరోజు రైతు పరిస్థితి.
మళ్ళీ ట్రాన్స్పోర్ట్ ఖర్చు కూడా మందే సార్.
కూలి ఖర్చులు రావడం లేదు.
సార్, ఇది మన డిమాండ్ ఏమి సార్ మీరు?
దీనికి కూలి ఖర్చులు రావాలన్న కూలి ఖర్చులు కూడా రాని పరిస్థితిలో ఈరోజు రైతు వ్యవసాయం చేస్తూ ఉన్నాడు.
ఇప్పుడు వదిలేస్తున్నా సార్.
సార్, ఇది
అరటి కూడా ఈరోజు అరటి
వదిలేస్తున్నాం సార్. అరటి కూడా లేదు సార్.
అరటి పరిస్థితి కూడా
4000 నుంచి
4000, 3000
అరటి పరిస్థితి కూడా అరటి పరిస్థితి కూడా ఇంతే.
20 ఎకరాలు సాగు చేశాను సార్.
3,000 రూపాయలు కూడా
లేదు మార్కెట్ కోసేవాళ్ళు లేడు.
3,000 రూపాయలకు కూడా కోసేవాడు లేడు. అరటి పరిస్థితి కూడా అయిపోతుంది అదే పరిస్థితి.
మన మన్యంలో 30,000 నడిచింది మన గవర్నమెంట్ లో.
ఇదే వైఎస్ఆర్సీపీ హయాంలో ఇదే అరటికి కూడా 30,000 రూపాయలు పలికిన పరిస్థితి.
25, 30 కాడికి పోయినాయి సార్.
25,000 నుంచి 30,000 పలికిన పరిస్థితి నుంచి ఈరోజు అరటి పరిస్థితి కూడా 3,000 రూపాయలు, 3,000 రూపాయలు,
పోయినాయి ఇప్పుడు 3000, 4000 సార్. అడగలే అవి కూడా.
కోసేవాడు లేడు, కటింగ్ చేసేవాళ్ళు లేడు, కటింగ్ చేసేవాళ్ళు
3,000 4,000 రూపాయలు కూడా అడగని పరిస్థితి.
మినుము సార్, మినుము కూడా సార్.
3,000 4,000 రూపాయలు కూడా కటింగ్ చేసే పరిస్థితిలో లేరు. అదే 25,000 నుంచి 30,000 రూపాయలు అరటి వైఎస్ఆర్సీపీ హయాంలో అమ్ముడుపోయింది.
మన హయాంలో యూరియా సొసైటీలకు యూరియా మనం ఎక్కడ చూసినా ఇచ్చినాం మొత్తం అంతా.
ఇది మన వైఎస్ఆర్సీపీ హయాంలో ఎటువంటి బ్లాక్లో అమ్మే పరిస్థితి అసలు ఏ రోజు ఎప్పుడూ జరగల, ఊహకు కూడా అందల.
పీసీఎంఎస్లకు అన్ని దాంట్లోకి ఇచ్చినాం.
ఆర్బీకే వ్యవస్థ ద్వారా ప్రతి రైతుకు కూడా తన గ్రామంలోనే సప్లై జరిగే కార్యక్రమం జరిగేది. కమిషన్ అనేది ఎక్కడా తీసుకునే పరిస్థితి ఉండదు, బ్లాక్లో అమ్మే పరిస్థితి అనేది ఎక్కడా ఉండదు. ఈరోజు ఏదైనా కానీ బ్లాక్లో అమ్మడము, కమిషన్ తీసుకోవడము, యూరియా రేటు కన్నా కూడా 200 రూపాయలు 200 రూపాయలు బ్లాక్లో అమ్ముకునే పరిస్థితి.
అవి మందులు తీసుకుంటే యూరియా ఇస్తాం, పురుగు మందులు తీసుకుంటే
అది కూడా రకరకాల ఇంకోటి 200 రూపాయలు ఎక్కువ అన్నది ఎక్కువ తీసుకో, లేకపోతే ఈ మందు తీసుకుంటే యూరియా ఇస్తాం అని చెప్పి ఈ మాదిరిగా రైతులను ఆడుకుంటా ఉన్న పరిస్థితి. అదే వైఎస్ఆర్సీపీ హయాంలో అసలు ఎక్కడా కూడా బ్లాక్ అనేది లేదు. 265 రూపాయలకి ఆ రోజులు పూర్తిగా రైతు చేతుల్లో యూరియా బ్యాగ్ పడేది. ఊరికాడనే రైతు చేతుల్లో ఆర్బీకే వ్యవస్థ ద్వారా రైతు దగ్గరనే ఊరి దగ్గరనే అమ్ముడుపోయేది, రైతులకు ఇచ్చేవాళ్ళు.
ఇంకా మిగిలి ఉంటాను సార్ స్టాకు.
సొసైటీలు, ఆర్బీకేలు ఇవన్నీ కూడా రైతులకు అందుబాటులో ఉండే కార్యక్రమం. ఈరోజు సొసైటీలు లేవు, ఆర్బీకేలు లేవు.
అన్ని నిన్ను
అన్ని వీళ్ళ ద్వారా సప్లై చేస్తే గవర్నమెంట్లో ఉన్న పెద్దలకు కమిషన్లు రావు అని చెప్పి బ్లాక్ మార్కెట్ దగ్గరుండి వీళ్ళే ఎంకరేజ్ చేస్తూ ఉన్నారు, వీళ్ళే దళారీ వ్యవస్థను ప్రోత్సహిస్తూ ఉన్నారు, వాళ్ళ దగ్గర నుంచి వీళ్ళే కమిషన్లు తీసుకుంటా ఉన్నారు.
దందా నడిపించారు సార్.
ఉల్లి దగ్గరనైనా అంతే, చీని అయినా అంతే, ఏ పంట అరటైనా అంతే, ఏ పంట మినుములు ఏ పంట వేసుకున్నా కూడా ఇదే పరిస్థితిలోనే
సార్ ఉల్లికి ఎక్స్పోర్ట్ డిమాండ్ లేదు సార్.
ఇదే పరిస్థితి కొడతాం.
రేట్లు లేని పరిస్థితిలోనే రైతు వ్యవసాయం చేస్తూ ఉన్నాడు. రైతుకు పెట్టుబడి సహాయం చూస్తామా అని అంటే ఈయన అన్నదాత సుఖీభవ 20,000 20,000 40,000 ఇస్తానని చెప్పినాడు, ఇంతవరకు ఇచ్చింది 5,000.
ఇచ్చింది లేదు.
అది మోసమే. రైతులకు ఉచిత పంటల బీమా అని చెప్పినాడు. ఉచిత పంటల బీమా రైతులకు ఇంతకు ముందు ప్రభుత్వంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో అందుతా ఉన్న ఉచిత పంటల బీమా పూర్తిగా ఎగరగొట్టేసినాడు.
సార్ అది చాలా ఘోరం సార్ రైతులు ఇప్పుడు.
లేదు
సార్, ఆనియన్ ఎక్స్పోర్ట్ అడగండి సార్. ఆనియన్ మన డిమాండ్ చేశారు, ఎక్స్పోర్ట్ ఉండాలి సార్.
ఎక్స్పోర్ట్ కావాలి సార్.
అది
ఎట్టి పరిస్థితిలోనూ రైతుల
ఆనియన్కి ఎక్స్పోర్ట్
దగ్గర నుంచి కనీసం అంటే రైతులకు 2,500 రూపాయలు కనీసం అంటే ఇచ్చి రైతుల దగ్గర నుంచి కొనుగోలు చేసే కార్యక్రమం జరగాల. జరిగిన తర్వాత ప్రభుత్వమే దీనికి బయట రాష్ట్రాలకు కానీ లేకపోతే రైతు బజార్లలో కానీ ఇంకో చోట కానీ పెట్టి అమ్ముకునే కార్యక్రమం చేయాలా. అంతే తప్ప నుంచి అసలు రైతుల్ని ఇట్లా గాలికి వదిలేసే కార్యక్రమం చేసేసి పైన పక్కన హెరిటేజ్ షాపులో ఎంత అమ్ముతున్నారు ఇదే ఉల్లి
ఇది 20, 25 అమ్ముతున్నారు సార్.
కేజీ
35 సార్, హైదరాబాద్ 35.
హైదరాబాద్ 35.
ఇదే హెరిటేజ్లో ఎంత అమ్ముతున్నారు?
35 రూపాయలు.
ఇదే హెరిటేజ్లో వీళ్ళు అమ్మేది ఎంత రేటుకి అమ్ముతారు?
35.
35 రూపీస్.
కేజీ 35 రూపాయలకు అమ్ముతారు. రైతుకి ఇచ్చేదేమో 6 రూపాయలు,
6 రూపాయలు.
6 రూపాయల నుంచి 8 రూపాయలు అవును సార్.
6 రూపాయలు 8 రూపాయలు. హెరిటేజ్లో ఏమో 35 రూపాయలకి అమ్ముతున్నారు. మరి ఎందుకు ఇదే రైతుకు 25 రూపాయలన్నా కనీసం ఇచ్చి కూడా 35 రూపాయలకి అమ్ముకోవచ్చు కదా, ఒక రవ్వ లాభాలు తగ్గించుకొని.
లాభం తగ్గుతాయి సార్, అట్లా అమ్ముతారు సార్.
యూరియా కానీ ఇతరత్ర రైతులకు యూరియా కానీ ఇతరత్ర ఏది కూడా అందడం
మినుము పంట కూడా ఫుల్ డ్యామేజ్ అయింది.
ఆ హెరిటేజ్లో లాభాలు తగ్గకూడదు, చంద్రబాబు నాయుడు వ్యాపారాలు జరగాల.
లేదనేది
సార్. ఇదే సార్ ఇప్పుడు ఉచిత పంటల బీమా గురించి సార్.
రైతాంగానికి యూరియా కానీ ఫర్టిలైజర్స్ అందడం లేదనేది ఒక ఆరోపణ.
అదే బాగా చెప్పేది, దగ్గరుండి బ్లాక్లో మా బ్లాక్ మార్కెటింగ్ ఈయనే ప్రోత్సహిస్తూ ఉన్నాడు.
ఏంటి లేవు సార్.
ఆర్బీకేలకు ఎందుకు కోటా ఇవ్వడం లేదు, పిఎస్సీలకు ఎందుకు కోటా, ఎందుకు సొసైటీలకు కోటా ఇవ్వడం లేదు, వాటి ద్వారా ఆ గ్రామాలకు ఎందుకు నువ్వు సప్లై చేయలేకపోతా ఉండవు? కారణం ఏంటంటే నువ్వే దగ్గరుండి బ్లాక్ మార్కెటింగ్ ప్రోత్సహించి నువ్వు కూడా కమిషన్ తీసుకుంటా ఉండవు. ఇదే జరుగుతూ ఉంది.
ఇప్పటికి 1,60,000 సార్. ఇది నీకు కోసి కూలీల ఖర్చు ఒక ఎకరాకి 25,000 30,000 వస్తుంది సార్ మళ్ళీ.
అయిపోయి వెనక్కి జరుపుతారు. వెనక్కి రా సార్, వెనక్కి రమ్మన్నాడు, వెనక్కి పెట్టు దినేష్, వెనక్కి పెట్టు.
సో అప్పటికి 2 లక్షలు 2 లక్షలు 2,10,000 అవుతుంది సార్.
వెనక్కి వెనక్కి.
2 ఎకరాలకు పెట్టుబడి ఖర్చు 2 లక్షలు.
భగవాన్ అన్న
అవును సార్,
2 లక్షలు 2,10,000.
అవును సార్,
రెండు ఎకరాలు వేసినా కానీ పెట్టుబడి ఖర్చు ఇంతవరకు అయింది 1,70,000 అయింది.
తీయమన్నాడు సార్, పైకి తీసి.
అవును సార్.
ఇంకా మళ్ళా కూలీల ఖర్చులు దీన్ని అంతా దీన్ని మళ్ళీ ట్రాక్టర్లు పెట్టుకుని తీసుకొని పోయా కానీ అంతా కలిపి వేసుకుంటే 30,000.
దీన్ని మళ్ళీ మార్కెటింగ్ చేసుకోవాలంటే కనీసం 30,000 రూపాయలు
నువ్వు మొత్తానికి 2 లక్షల రూపాయలు 2 ఎకరాలకు ఖర్చు అవుతుంది.
ఖర్చు అవుతుంది సార్.
మనకి ఇప్పుడు ఎంత వస్తుంది ఇక్కడ?
ఎంత వస్తుంది సార్?
ఇప్పుడు అంతా సార్
800 సార్ కింటా. ఇది ఈ కింటా 800 అంటున్నారు సార్.
సార్ ఇప్పుడు క్వాలిటీ
మద్దతు రేట్
మనకు ఎకరాకి ఎన్ని క్వింటాలు వస్తుంది ఇక్కడ?
80 అట్లా వస్తాయి సార్, 70-80 వస్తాయి సార్.
గడ్డలు ఇటు తిప్పయా,
70 క్వింటాలు వస్తుంది సార్. ప్రజెంట్ అయితే 6 రూపాయలతో తీసుకుంటున్నాను సార్.
కింటా 600 పోతాయి సార్, చెన్నైలో
ప్రజెంట్ 6 రూపాయలు జరుగుతుంది సార్.
గడ్డలు ఇట్ట పెట్టాయా, గడ్డలు.
700 పోతాయి. ఈడ కూళ్ళు అయ్యే సరిపోతాయి.
మనకిడ ప్రస్తుతానికి ఇచ్చేది ఎంత ఇస్తున్నారు కింటా?
6 రూపాయలు సార్, 600 సార్ కింటా
600
ఇప్పుడు గవర్నమెంట్ 1200 పెట్టినారు, మాకేం గిట్టుబాటు
గవర్నమెంట్ మద్దతు ధర 1200 పెట్టారు.
సార్. గవర్నమెంట్ 1200 పెట్టారు కానీ 600తోనే కొంటున్నారు సార్. 600 కానీ 1 రూపాయి ఎవరు కానీ పెట్టలేదు సార్ ఇక్కడ.
గవర్నమెంట్ 1200 రూపాయలు పెట్టినా కానీ మనము మంచి గ్రేడ్ అయితే ఎంత కమ్ముడు పోతుంది?
కొనలేదు.
600 రూపాయలు అమ్ముతున్నారు సార్.
600 నుంచి 800 సార్. 800 కానీ
గ్రేడ్ బాగుంటే
ఫస్ట్ గ్రేడ్ 600 సార్.
గ్రేడ్ బాగుంటే 600 నుంచి 800.
800 సార్.
గ్రేడ్ మిగతా యావరేజ్ కింద చూసుకుంటే
400, అంతే సార్. 300 400
యావరేజ్ తీసుకుంటే 300 నుంచి
400.
400 సార్.
300 నుంచి 800, మధ్యలో 400 యావరేజ్ వస్తుంది మనకు యావరేజ్కి వచ్చేది.
అవును సార్.
అవును సార్.
ఇదే మన హయాంలో
మన హయాంలో
మన హాయంలో సార్ 4000
4,000 5,000 ఉన్నాయి సార్ మన హయాంలో.
మన హయాంలో మినిమం
6,000, 6,000, 7,000, ఫస్ట్ 12,000.
మినిమం 4,400 సార్. సార్ 4000 నుంచి 12,000 కూడా అమ్మినా సార్.
మన హయాంలో మినిమం 4000 నుంచి 12,000,
12,000.
2019లో 60 లక్షలు తీసుకున్నా సార్ నేను. ఈ రోజు నా పరిస్థితి ఇంత దారుణంగా ఉంది సార్.
2019లో 11,000 పోయినాయి సార్. ఇదే మన గవర్నమెంట్ వస్తానే.
మినిమం 4000 నుంచి 12,000 రూపాయలు మన హయాంలో మినిమం పలికింది.
12.
ఎందుకు
మనం ఒకసారి ఇదే మద్దతు ధర లేకపోతే
కిషోర్ అన్న అవసరం లేదు, అది అవసరం లేదు, అది రెడ్ ఆన్ చేయి.
ఆన్ చేసాలి.
రైతు ఇదే రకంగా నష్టపోతే మన హయాంలో మనం ఎంత కొనుగోలు చేసినాం? ఏ పెట్టి కొనుగోలు చేసినాము?
2500 పెట్టి కొనుగోలు చేశారు. 40 రోజుల్లోనే మళ్ళీ ఇచ్చారు సార్ డబ్బులు కూడా.
సార్ ఒకటి సార్, సార్ 2021లో సార్ మనము ఇన్పుట్ సబ్సిడీ సార్
ఆన్ చేసిన 20 రోజుల్లోనే మనకి ఇన్పుట్ సబ్సిడీ వచ్చింది.
సార్ మన గవర్నమెంట్లో 2021-22లో ఖరీఫ్లో మా ఎమ్మెల్యే గారు రవీంద్రనాథ్ గారు పంట డ్యామేజ్ అయింది సార్, పూర్తిగా దెబ్బతినిపోయింటే విత్ ఇన్ 20 రోజుల్లో ఇన్పుట్ సబ్సిడీ రైతులకు తెప్పించాడు. మన జిల్లాకు 4,30,00,000 రూపాయలు తెప్పించిన ఘనత మా ఎమ్మెల్యే గారు మీదే సార్, మన ప్రభుత్వమే సార్ అది. ఈ రోజు సార్ కేవలం దెబ్బతినింది.
జగన్ జగన్ సార్.
మనము రైతు బజార్లకు అమ్మినప్పుడు ఇటు కొనుగోలు చేసింది ఎంత రేటు?
అయ్యి నీగా
మనం ఇక్కడ కొనుగోలు చేసి కూడా సార్ పంట మన హయాంలో కూడా డ్రాప్ అయితే పంట మనం అదే
సార్
పంట మనం కొనుగోలు చేసింది ఎంత?
2500.
అప్పుడు కూడా 2500 రూపాయలు మనం ధర ఇచ్చి కొనుగోలు చేసినాం.
కొనుగోలు చేసి రైతు బజార్లో పెట్టి అమ్మినారు. రైతు బజార్లో పెట్టి అమ్మినారు సార్.
అప్పుడు కూడా మనం ఆ రేటు కొనుగోలు చేసి మనం అమ్మినాం.
రైతు బజార్లో పెట్టి అమ్మినాం.
ఈ రోజు పరిస్థితి ఇది. సీనికాయ రైతుల పరిస్థితి ఏంది?
చీనాకాయలకు లేదు, అరటికాయలకు లేదు, ఏ దానికి మద్దతు ధర లేదు సార్.
ఇది ఉల్లి రైతు పరిస్థితి.
అవును సార్.
ఇది ఉల్లి రైతు పరిస్థితి.
మినుములు అయితే సార్ మినుము.
ఇది.